V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
హెవీ వెహికల్ లైసెన్స్ కలిగి ఖాళీగా తిరుగుతున్నారా? అలాంటి వారికి ఏపీఎస్ఆర్టీసీ మంచి ఆఫర్ ఇస్తుంది. ఆఫర్ ఏంటో తెనాలి ఆర్టీసీ డిఎం రాజశేఖర్ తెనాలి న్యూస్కు వెల్లడించారు. తెనాలి డిపోలో ఆర్టీసీ డ్రైవర్స్ కొందరు రిటైర్ అవుతున్నారని, అలాంటి వారి స్థానంలో ప్రస్తుతం డైలీ వేజెస్ మీద డ్రైవర్లను నియమించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు డిఎం చెప్పారు. ఆన్ కాల్ బేస్ మీద తీసుకుంటామని, ఆన్ కాల్ బేస్ అంటే యాక్టింగ్ డ్రైవర్గా తీసుకుంటామని వివరించారు. ఎవరైతే ఈ ఆన్ కాల్ బేస్ మీద అప్లై చేయాలనుకుంటున్నారో వారికి హెవీ వెహికల్ లైసెన్స్ వచ్చి సంవత్సరం 6 మాసాలు అయి ఉండాలి. అలాంటి వారు మీ లైసెన్స్తో పాటు ఆధార్ కార్డు కలిపి అప్లై చేసుకోవాలని డిఎం రాజశేఖర్ చెప్పారు. ఎవరైతే ఎంపిక అవుతారో వారికి ఏపీఎస్ఆర్టీసీ ట్రైనింగ్ ఇచ్చి అవసరమైనప్పుడు కాల్ చేస్తామని, అలాంటి వారు హాఫ్ డే పనిచేస్తే 800 రూపాయలు, ఫుల్ డే పనిచేస్తే 1600 రూపాయలు పే చేయటం జరుగుతుందని వివరించారు. వీరి వయసు 21 సంవత్సరాల నుండి 58 సంవత్సరాల లోపు ఉండాలని చెప్పారు. చదవటం, రాయటం రావాలి, మినిమం 10th class ఉంటే మంచిదని రాజశేఖర్ చెప్పారు.
ఈ మధ్యకాలంలో తెనాలి ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపోలో కొంతమంది డ్రైవర్లు రిటైర్డ్ అవ్వటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన తెనాలి డిపోకి కొంతమంది డ్రైవర్లు అవసరం తప్పకుండా ఉండటం జరిగింది. దానిలో భాగంగా మనం తెనాలి డిపో తరపున ఏపీఎస్ఆర్టీసీ బస్సులకి వెళ్ళటానికి అర్హత ఉన్న డ్రైవర్ నుంచి అప్లికేషను కోరటం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా వారు హెవీ లైసెన్స్ ఉండి సంవత్సరన్నర కాలం అయి ఉండి సంవత్సరన్నర కాలం హెవీ లైసెన్స్ అయి ఉండి ఉండవలను. మరియు వారి ఆధార్ తీసుకొచ్చిన యెడల వారిని ఆన్ కాల్ బేస్ మీద, అయితే బయట హాల్టింగ్ ఎలా అంటారో మన దగ్గర కూడా ఆన్ కాల్ డ్రైవర్ విధానంగా వాళ్ళకి తీసుకుంటాం జరుగుతుంది. ఎప్పుడైతే ఇక్కడ ఖాళీ ఏర్పడుతుందో అప్పుడు వాళ్ళని పిలిచి ఏ రోజు జీతం ఆ రోజు ఇచ్చి వారికి కూడా జీవనోపాధికి కానీ ఖాళీగా లేకుండా ఇబ్బంది లేకుండా చేయడానికి ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపో కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. కావున ఈ అవకాశాన్ని హెవీ లైసెన్స్ కలిగి ఉన్న ఎవరైనా సంవత్సరన్నర కాలం గడిచిన యెడల వారు అప్లికేషన్ ఆ డిపో మేనేజర్ ఆఫీస్ వచ్చి వారి బయోడేటాని మరియు వాళ్ళ ఒరిజినల్ లైసెన్స్ని మరియు వాళ్ళ ఆధార్ కార్డుని తీసుకొచ్చిన యెడల వారికి ప్రాథమికంగా మా దగ్గర ఒకసారి డ్రైవింగ్ స్కిల్ చూసి ఓకే అయిన యెడల వారికి మెడికల్ పంపించి, దాని తర్వాత మా విద్యాధరపురంలో శిక్షణా కేంద్రంలో వారికి తగిన శిక్షణ ఇచ్చి తర్వాత మాత్రమే తీసుకొనబడును. ఎందుకంటే ఇది ప్రజా రవాణా సంస్థ. దీనిలో ప్రజలు ఎక్కువ, ప్రజలు ఆర్టీసీ మీద ఒక విశ్వాసం, ఒక రిలయబుల్ ఉంది కాబట్టి ఈ అన్ని జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ఈ డ్రైవర్ని తీసుకోవడం జరుగుతుంది. దీనిలో ప్యూర్గా ఎవరైతే మంచి స్కిల్ ఉన్న డ్రైవర్ ఉంటారో వాళ్ళని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మధ్యవర్తులు కానీ ఎవరు ఎలాంటి ఎక్కడ ఎవరి నమ్మొద్దు. ఓన్లీ ఆర్టీసీ ఆఫీస్కి వచ్చి, డిపో మేనేజర్ ఆఫీస్ వచ్చి వారి లైసెన్సు, సంవత్సరన్నర కాలం ఉన్న వచ్చి సంవత్సరన్నర కాలం ఉన్న లైసెన్సు మరియు ఆధార్ కార్డు చూపించిన మేము వారిని మెడికలు మా తర్వాత ట్రైనింగ్ ఇచ్చి మాత్రమే తీసుకొనబడును. ఈ అవకాశాన్ని జీవనోపాధి కోసం ఉన్న డ్రైవర్లు కానీ లేదంటే ఖాళీగా ఉన్న డ్రైవర్లు కానీ వినియోగించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.
ఇది డైలీ వేజెస్ అండి?
డైలీ ఏజెస్ సార్, ఇది డైలీ వేజెస్.
డైలీ ఎంత ఇస్తారు?
డైలీ ఒక పూట చేస్తే 800 రూపాయలు, ఫుల్ రోజు చేస్తే 1600 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
అంటే వీళ్ళని ఎట్లా పిలుస్తారు మీరు?
ఆన్ కాల్ డ్రైవర్ అని పిలుస్తాం సార్. ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో వాళ్ళకి వెంటనే పిలవటం జరుగుతుంది. ఈ డైలీ మనకి సుమారుగా 25 నుంచి 35 మంది డ్రైవర్లు కావాలి. ఇప్పుడు కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా మనం ఏదైతే ఫ్రీ బస్సులు తిప్పే ప్లాన్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుందో, ఇంకా మరికొన్ని అదనపు బస్సులు కూడా తిప్పే ఏర్పాటు ఉంది కాబట్టి అదనపు బస్సులు కూడా ఇంకా అదనంగా డ్రైవర్లు కావాలి కాబట్టి ఈ మనం ఖాళీల్ని ప్రకటించి వాళ్ళ ద్వారా మంచి ప్రజలకు మంచి సర్వీస్ చేయాలన్నదే ప్రధాన ఉద్దేశం.
వీళ్ళకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
వాళ్ళకి ఏజ్ 21 సంవత్సరాల నుంచి 58 సంవత్సరాల లోపులు మాత్రమే ఉండాలి, దానికంటే మించరాదు.
వీళ్ళకి ఎడ్యుకేషన్ ఏమైనా కావాలా?
ఎడ్యుకేషను వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి మినిమం 10th class ఉంటే మంచిది. రాయటం చదవటం వచ్చి ఉండాలి.
ఇన్ ఫ్యూచర్లో ఎక్కడన్నా ఈ ఆర్టీసీలో ఖాళీలు వస్తే వీళ్ళకి ప్రయారిటీ ఉంటుందా?
ఓన్లీ సార్, ఇది మనం తీసుకోవటం తప్ప మరి ఆ రోజు రిక్రూట్మెంట్ బోర్డు వారు ఏదైతే అది ఉంటుంది తప్ప మనమైతే దాని మీద అంత కామెంట్ చేయలేము.